ఓ పదేండ్లు వెనకకు మరలి చూడుర్రి, తెలంగాణలో రాజకీయం ఎట్లుండెనో. B R S, Congress, B J P, T D P, C P I, C P M, M I M, Y C P ఆఫీసులనే కాదు అసెంబ్లీలో కూడా ఉండే అన్ని పార్టీలు. ఇక ఓ ఐదేండ్ల కిందట చూస్తే B R S, Congress, B J P, M I M, Y C P, C P I, C P M ఎగిరిపోయినాయి అసెంబ్లీకెళ్ళి. ఇంత ఇంత ఆ పార్టీల పతార తగ్గింది, కాంగ్రెస్ కూడా వీక్ అయింది. ఓ రెండేండ్ల కిందట చూస్తే బీఆర్ఎస్ బీజేపీదే రాజకీయం. ఓ మూడు నెలల కింద చూస్తే లేదనుకున్న కాంగ్రెస్ పవర్లకు వచ్చింది. అంటే రాజకీయంలా ఎప్పుడేమైతుందో ఎవ్వరికి తెలియదు.
ఎహే ఇంకా దాసుడు మూసుడేందని పబ్లిక్ కు బ్రేకింగ్ వార్త, బీఆర్ఎస్ కు షాకింగ్ వార్త చెప్పిండు మంత్రి Uttam Kumar Reddy సారు.
ఒళ్ళంతా పొగరుతో నిండిపోయి కండ్లు నెత్తికెక్కి ఒక ముఖ్యమంత్రిగా అడ్డగోలుగా ప్రవర్తిస్తే ఈరోజు జనం నిన్ను బొంద పెడితే నూట నాలుగు ఎమ్మెల్యేల నుంచి ముప్పై తొమ్మిది పడ్డారు. ఆ ముప్పై తొమ్మిదిలో మరి ఒక ఇరవై ఇరవై ఐదు మంది కాంగ్రెస్ చేరబోతున్నారు.
అగనట ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు కాలరకెళ్ళి జంప్ అయి కాంగ్రెస్ లకు దుంకబోతురట. ఆల్రెడీ ఇద్దరు వచ్చి కండువాలు కప్పుకున్నారు. ఒకరిద్దరు వస్తే రూల్స్ ప్రకారం ఎమ్మెల్యే పదవి పోతుందేమో గానీ ఒక్కపారే ఇరవై ఆరు మంది కండువాలు మారిస్తే మాత్రం అంతా చట్ట ప్రకారం నడిచినట్టే అవుతది. అంటే అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ లో కలిసిపోవడు అన్నట్టు.
టీఆర్ఎస్ నూట నాలుగు నుంచి ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలు పడ్డది. ముప్పై తొమ్మిది నుంచి రెండు నెలల్లో తొమ్మిది ఎమ్మెల్యేలు పడుతుంది. ఆ తర్వాత తొమ్మిది నుంచి సున్నాకు పడుతుంది.
ఉత్తమ్ సార్ చెప్తున్న దాని ప్రకారం చూస్తే కాలరా ఆఖరికి ఇంటోళ్ళు దగ్గరోళ్ళే మిగిలేటట్టున్నారు పో. ఇక రాజకీయం ఎట్లున్నదంటే
తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అయిపోయింది. ఇక తెలంగాణ ఆట ఆడేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఈ పార్లమెంట్ ఎన్నికల ద్వారా ఆట మొదలు పెడతా ఉంది.
గదన్నట్టు ఇక తెలంగాణలో మాకు కాంగ్రెస్ పార్టీకే కొట్లాట, బీఆర్ఎస్ పని అయిపోయింది, ఈ ఎలక్షన్ తోటి మా తడాకే ఏందో చూపిస్తాము అనబట్టే కిషన్ రెడ్డి సారు. ఐదేళ్ల కిందట ఏక్ నిరంజన్ ఎమ్మెల్యే గెలిస్తే ఈ తాపకి ఎనిమిది మంది అయ్యన్రు. కారు కాలైతుంది కాబట్టి ఎంపీ ఎలక్షన్ లో కూడా ఎక్కువ సీట్లు గెలుచుకొని కాంగ్రెస్ తోటి టగ్గఫర్ కొట్లాడతాం అనేది కమలం మాట. హోగల్లా ఇదే జరిగితే మాత్రము రేపు రేపు రెండు జాతీయ పార్టీల నడుమే తెలంగాణ రాజకీయం నడుస్తుంది అన్నట్టు.